Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే రేపటితో అంటే ఆగస్టు 16th మన యాప్లో, మన Balu IQ యాప్లో మీకు 3 సబ్జెక్ట్స్ అనేది 249 రూపీస్కి మీకు 3 మంత్స్ వ్యాలిడిటీతో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ 3 సబ్జెక్టులు కూడా మీకు 3 మంత్స్ పాటు మీకు 249 రూపీస్కి ఇస్తున్నామండి. ఇది ఆగస్టుకి సంబంధించిన ఆఫర్ అనమాట. ఇది రేపటికి అయిపోతుంది, ఆగస్టు 16th ఇది కంప్లీట్ అయిపోతుంది. ఎవరికైనా ఆఫర్ కావాలని అనుకుంటే Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే గూగుల్ ప్లే స్టోర్లో మీకు Balu IQ యాప్ అవైలబుల్ ఉంటుంది. అలాగే దీంతో పాటుగా మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ 999 కనుక మీరు పే చేసినట్లయితే లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు కొంత బోనస్ కంటెంట్ మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశ ప్రజలపై NREGA project యొక్క ప్రభావాన్ని అంచనా వేసిన గ్రూప్ మెజర్మెంట్పై పనిచేసినటువంటి ఆర్థికవేత్త ఎవరంట? ఓకేనండి. సో NREGA అంటే మనందరికీ తెలిసింది కదా, National Rural Employment Guarantee Act 2005లో భారతదేశంలో పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటైనటువంటి పథకం అనమాట. ఇండియాలో చట్టబద్ధత కల్పించినటువంటి మొట్టమొదటి స్కీమ్ మనకి ఇది NREGA అనమాట. తర్వాత దాన్ని 2009లో మనకి Mahatma Gandhi National Rural Employment Guarantee ఓకేనండి యాక్ట్గా మనకి మార్చడం జరిగింది. అంటే మహాత్మా గాంధీ పేరు యాడ్ చేయడం జరిగింది. మరి ఎవరు పనిచేస్తారంటే Mihir Shah, Subramanian Swamy, Reetika Khera and none of the above అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి రీతికా ఖేరా అనమాట. చూడండి ఇక్కడ Reetika Khera is an Indian economist and social scientist అండి. One of her most important projects is the group measurement which evaluated the impact the NREGA project has had on the Indian citizens that effort title that Jalore experiment. So Jalore ఎక్స్పెరిమెంట్కి దీన్ని పిలుస్తారనమాట. ఏంటంటే భారతదేశంలో ఉపాధి హామీకి సంబంధించిన పథకం ఏదైతే ఉందో అది ప్రజలపై ఎటువంటి ఎఫెక్ట్ అనేది కలిగింది అంటే దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ అంటే అట్ the same time ఏంటంటే మనకి 1993లో పివి నరసింహారావు గారి ప్రభుత్వం మనకి EAS పథకం తెచ్చారండి. EAS అంటే ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ స్కీమ్ అనేది తీసుకొచ్చారు. అంటే 100 రోజులు అనమాట ఉపాధి హామీ ఇస్తూ తీసుకొచ్చారు. కాకపోతే మనకి 2005లో ఏం చేస్తారంటే చట్టబద్ధత కల్పించారనమాట, దానికి NREGA అని పేరు పెట్టి. సో దీని యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది, వలసలు ఎంతవరకు తగ్గాయి అంటే, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో వలసలు అనేవి ఆ గ్రామీణ ప్రాంతం నుండి వలసలు అర్బన్ ప్రాంతాలకి వలసలు తగ్గించడానికి కూడా ఇది వన్ ఆఫ్ the reasons అనమాట ఈ స్కీమ్ తీసుకురావడానికి గల కారణం. అలాగే రెగ్యులర్గా ఏవైనా సరే కరువు వచ్చినా సరే 100 డేస్కి పని అనేది తగ్గకుండా మనకి ఒక సంవత్సరంలో ఉండే విధంగా అనమాట ఈ స్కీమ్ని డిజైన్ చేశారు. దీనివల్ల పావర్టీ అనేది తగ్గే అవకాశం ఉంటుంది, అలాగే నిరుద్యోగం కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి అంటే అనాథరైజ్డ్ సెక్టర్లో. సో కాబట్టి దీనికి సంబంధించి మనకి దీని ఎఫెక్ట్ ఏ విధంగా ఉందని చెప్పేసి మనకి కనుక్కోవడం జరిగిందనమాట. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, వ్యాపార చక్రంలో గల దశలు ఎన్ని ఉన్నాయంట? ఓకే, వ్యాపార చక్రం అంటే బిజినెస్ సైకిల్ అండి. అందులో ఎన్ని దశలు ఉంటాయి? 5, 6, 4 అండ్ 10 అంటే ఆన్సర్ వచ్చేసి 4 అనమాట. అసలు వాస్తవానికి తీసుకుంటే ఏంటి వ్యాపార చక్రం అంటే మనకి వాటర్ సైకిల్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వాటర్ ఏంటంటే మనకి మనకి వర్షం అంటే మబ్బుల్లోంచి వర్షం పడుతుంది. సో వర్షం వచ్చేసి మళ్ళీ ఆవిరైన తర్వాత ఆవిరి పొగ రూపంలో వెళ్ళి మళ్ళీ మబ్బులుగా ఫామ్ అయ్యి మళ్ళీ వర్షం పడుతుంది. దీన్ని వాటర్ సైకిల్ అంటాం జనరల్గా మనం. సో అలాగే వ్యాపార చక్రం ఏంటి అంటే వ్యాపార చక్రంలో 4 దశలు ఉంటాయండి. ఎందుకంటే ఎలాంటి ఫీల్డ్లో అయినా సరే లేదంటే ఎలాంటి లైఫ్లో అయినా సరే ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయన్నమాట. అలాగే ఎకనామిక్ సిస్టంలో కూడా ఈ అప్ అండ్ డౌన్స్ని మనం వ్యాపార చక్రాలుగా చెప్తారండి. అందులో ఫస్ట్ది వచ్చేసి బూమ్ అనమాట, రెండోది వచ్చేసి రెసెషన్ అండి, తర్వాత వచ్చేసి డిప్రెషన్ అండి, లాస్ట్ వచ్చేసి మనకి రికవరీ. ఓకే, ఏమిటి అసలు ఈ బూమ్ ఏంటి, రెసెషన్ ఏంటి తీసుకుంటే మనకి ఏదైనా సరే రంగంలో అంటే ఎకనామిక్స్లో మనం తీసుకుంటే ఏదైనా ఒక రంగంలో సాఫ్ట్వేర్ అవ్వచ్చు, హార్డ్వేర్ అవ్వచ్చు, లేదా ఇంకేదైనా సరే అగ్రికల్చర్ సెక్టర్ కానీ, సర్వీస్ సెక్టర్ కానీ, ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ ఎకనామికల్ బూమ్ ఉందనుకోండి ఎగ్జాంపుల్, ఆటోమేటిక్గా ఏమవుతుంది, ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది. సో ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతుంది. సో ప్రొడక్షన్ బాగా జరుగుతుంది, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బ్రహ్మాండంగా జరుగుతాయి. ఒకవేళ ఏదైనా సరే ఒక చిన్న తేడా వచ్చిందనుకోండి, ఋతుపవనాల్లోనే ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనకి వర్షాలు సరిగ్గా పడకపోయినా, లేదా కరువు వచ్చినా సరే, లేదంటే ఇంకేదైనా సరే డిజాస్టర్స్ వచ్చినా సరే వెంటనే ఏమవుతుంది, లేదంటే మార్కెట్లో మనీ సప్లై అనేది ఎక్కువైపోయి ఇన్ఫ్లేషన్ అనేది ఎక్కువైపోయినా సరే ఏమవుతుందంటే వెంటనే రెసెషన్ స్టార్ట్ అవుతుంది. రెసెషన్ స్టార్ట్ అయిన వెంటనే ఏమవుతుంది, ఎంప్లాయీస్ అనమాట వాళ్ళ కంపెనీలు తీసేస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన ప్రాజెక్టులు ఆగిపోతాయి కాబట్టి. సో ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. సో ఆటోమేటిక్గా ఏమవుతాయి, ప్రాజెక్టులు అనేవి ఆగిపోతాయి. ప్రాజెక్టులు ఆగిపోతే కంపెనీ శాలరీలు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని తీసేస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు తీసేస్తారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పోతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ పోవడం వల్ల ఏంటంటే వాళ్ళ తలక పర్చేసింగ్ పవర్ ప్యారిటీ తగ్గిపోతుంది. ఇలా రెసెషన్ అనేది వస్తుందన్నమాట. ఇది కొంతకాలం పాటు ఉంటుంది సాధారణంగా రెసెషన్. కాకుండా లాంగ్ టర్మ్లో ఉందనుకోండి, రెసెషన్ అనేది కంటిన్యూ అవుతుంది అనుకోండి, ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ ఇయర్స్ తరబడి, అప్పుడు ఆ వచ్చేదాన్ని ఎకనామికల్ డిప్రెషన్ అంటారనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఇలాంటి ఎకనామికల్ డిప్రెషన్ 1929లో వచ్చిందండి ప్రపంచంలోని. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ అది కూడాను. మళ్ళీ తర్వాత ఏమవుతుంది, ఆటోమేటిక్గా మళ్ళీ రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక్కసారి ఎక్స్ట్రీమ్ ఎండ్కి వచ్చిన తర్వాత, నెగిటివ్లో ఎక్స్ట్రీమ్ ఎండ్కి వచ్చిన తర్వాత చిన్న చిన్న పాజిటివ్ సైన్స్ కూడా ఏంటంటే గొప్ప గొప్ప విజయాలు ఇస్తాయి కాబట్టి మళ్ళీ రికవరీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఏదో రోజు బూమ్ అనేది వస్తుంది అనమాట. సో కాబట్టి దీన్ని మనం వ్యాపార చక్రంగా చెప్తారండి. బిజినెస్ సైకిల్లో మొత్తం మనకి 4 దశలు ఉంటాయి అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్, సో నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో ఎస్డిఆర్ బాస్కెట్లో ఇటీవల చేరినటువంటి కరెన్సీ ఏది? చూడండి, ఇక్కడ ఎస్డిఆర్ అంటే అర్థం ఏంటంటే మనకి స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ అనమాట. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి సంబంధించినటువంటి అధికారిక కరెన్సీగా మనం దీన్ని చెప్తామండి, అధికారిక పేపర్గా చెప్తారు. అయితే ప్రతి దేశానికి కూడా కొన్ని ఎస్డిఆర్లు ఉంటాయన్నమాట ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో జాయిన్ అయిన తర్వాత. కాకపోతే ఎస్డిఆర్ బాస్కెట్లో ఓకేనండి, ఏ దేశం అయితే వాళ్ళ యొక్క ప్రొడక్షన్ లెవెల్స్ అనేవి బాగుంటాయో, అంటే లైక్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేవి బాగుంటాయో, వాళ్ళ యొక్క కరెన్సీకి సంబంధించినటువంటి వాల్యూ ఎక్కువ అనేది ఉంటుందో అవి జనరల్గా ఏంటంటే ఎస్డిఆర్ బాస్కెట్లో జాయిన్ అవుతాయి అనమాట. మరి రీసెంట్గా చేరినటువంటి కరెన్సీ ఏదని అడిగారు. రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ మనకి ఈ క్వశ్చన్ అయితే 2016 సివిల్స్లో అడిగిన క్వశ్చన్ అండి యాక్చువల్, అంటే ఇప్పటికి కూడా అదే రీసెంట్ అనమాట. అందుకని ఇది నేను మీకు ఇచ్చాను. మరి ఒకసారి చూద్దామండి options. Yen, dollar, euro, rupee and renminbi అండి. రెంగిన్బి అంటే అర్థం ఏంటంటే యువాన్ యాక్చువల్లీ మనకి. సో వాస్తవానికి తీసుకుంటే ఎస్డిఆర్ యొక్క బాస్కెట్లో మొత్తం మనకి ప్రస్తుతానికి 5 కరెన్సీలు ఉన్నాయన్నమాట. అందులో ఫస్ట్ది వచ్చేసి యుఎస్ డాలర్.
ఓకే, యూఎస్ డాలర్ అండి, ఇది స్ట్రాంగ్గా ఉన్నటువంటి కరెన్సీ అనమాట ఇంటర్నేషనల్ లెవెల్లో. తర్వాత మళ్ళీ మనం తీసుకుంటే యూకే పౌండ్ అండి. అయితే యూకే పౌండ్కి సంబంధించి చాలా న్యూస్లు వస్తున్నాయి మనకి. వెస్ట్రన్ యూరప్లో వచ్చేసి ఓకే బ్రిటన్లో అనమాట ఇన్ఫ్లేషన్ అనేది విపరీతంగా పెరగడం వలన సో అక్కడ వాళ్ళ యొక్క ఎకనామిక్ సిస్టమ్ అనేది బాగులేదు అని అంటున్నారనమాట యాక్చువల్లీ. సో దీనికి సంబంధించి త్వరలో ఏమైనా సరే ఇన్ఫర్మేషన్ వస్తుందన్నది మనం ఒకసారి చూద్దాం అనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే యూరో కరెన్సీ అండి, యూరోపియన్ దేశాలు వాడితే ఇది యాక్చువల్లీ. నెక్స్ట్ తీసుకుంటే జపాన్ యెన్ అండి. ఓకే, జపాన్ వాళ్ళ కరెన్సీ అనమాట. తర్వాత వచ్చేసి యువాన్ అండి. ఈ యువాన్ ఇంకో పేరు ఏంటంటే రింగ్ ఇన్ అని కూడా పిలుస్తారు. ఇది 2016లో ఓకే యూపీఎస్సీ అంటే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో మనకి క్వశ్చన్ అడిగారు అనమాట యాక్చువల్లీ. సో అయితే ఇప్పటికి కూడా రింగ్ ఇన్ బి ఉందన్నమాట ఫిఫ్త్ కరెన్సీ కన్నా. సో కాబట్టి ఇంకేమైనా సరే కొత్త కరెన్సీ వస్తే దాని గురించి మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. చాలా important. International Monetary Fund and World Bank ఇవన్నీ వీటన్నిటిని మనం ఏమంటామంటే ఓకే ట్విన్స్ ఆఫ్ బ్రెటన్ వుడ్స్గా పిలుస్తారు. మీరు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఎకానమీలో టాపిక్ చదివేటప్పుడు డెఫినెట్గా మీకు ఐఎంఎఫ్ గురించి మీకు క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా మనకి అడుగుతాడు ఎగ్జామ్లో, ఒకవేళ మీకు సిలబస్లో ఉంటే. నెక్స్ట్ చూడండి, మరి ఇలాగ ఫైనాన్షియల్ ఇయర్ తీసుకుంటే మనకి 1 మే నుంచి ఏప్రిల్ 30 వరకు ఉంటుందన్నమాట. అంటే ఆర్థిక సంవత్సరం ఏదైతే financial year of International Monetary Fund ఉంటుందో మనకి 1 మే నుంచి ఏప్రిల్ 30 వరకు ఉంటుందండి. ఐఎంఎఫ్కి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందంటే మనకి ఓకే వాషింగ్టన్లో ఉందన్నమాట. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. చూడండి, ఫోర్టాలెజా అగ్రిమెంట్ అనేది దేనికి సంబంధించిందంట? ఓకేనండి, ఫోర్టాలెజా అగ్రిమెంట్ అనేది దేనికి సంబంధించింది? WTO, World Bank, BRICS Bank and ADB అంటే చూడండి బ్రిక్స్ బ్యాంక్ అండి యాక్చువల్లీ. సో బ్రిక్స్ అంటే మనకు తెలుసు వాస్తవానికి కదా. బ్రిక్స్ అంటే ఏంటి? బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa అనమాట ఇది. ఓకేనండి. సో మరి గోల్డ్ మ్యాన్ సాక్స్ అనే అతను ఫస్ట్ ఈ బ్రిక్ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. తర్వాత కాలంలో 2011లో మనకి సౌత్ ఆఫ్రికా జాయిన్ అవడంతో బ్రిక్స్గా మారింది. ఇటీవల కూడా కొన్ని దేశాలు అయితే జాయిన్ అయ్యాయి అనమాట. ఓకే, బ్రిక్స్ సమావేశంలో మరి ఎన్డీబీ అనేది వీళ్ళ యొక్క బ్యాంక్ అనమాట. ఎన్డీబీ అంటే అర్థం ఏంటంటే నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ అండి. ఓకేనండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్, సారీ. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేయడం కోసం జరిగిన అగ్రిమెంట్. చూడండి, BRICS bank together with the process of globalization world okay regional forces have also been asserting their power through the different sort of alignments. ఓకేనండి, the Fortaleza declaration of heads of the state అండి. ఇది 2014 జూలైలో జరిగిందనమాట actually. From Brazil, Russia, India, China and South Africa అండి BRICS countries in another such attempt to creating a BRICS bank అనమాట. దీన్ని మనం న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, major highlights about the bank are given below. ఏంటంటే the bank will have the initial okay subscribed capital of $50 billion equally shared by the five nations. ఓకేనండి. సో మొత్తానికి ఆబ్వియస్లీ అంటే ఫైవ్ నేషన్స్ ద్వారా ఉండాలి. కాకపోతే కొన్ని సందర్భాలు ఏంటంటే కొంచెం ఎకనామికల్గా స్ట్రాంగ్గా ఉన్న దేశాలు అనమాట ఫస్ట్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టానమాట ఇందులోని. సో ఎన్డీబీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా దీనికి సంబంధించి ఏదైనా కొత్త న్యూస్ వస్తే మళ్ళీ మనం part of current affairs discuss చేద్దామండి. సో మనం యాప్లో తీసుకుంటే ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ నేనే చెప్పాను. ఇండియన్ ఎకానమీ కూడా నేనే రీసెంట్గా స్టార్ట్ చేశాను 1 వీక్ బ్యాక్. అలాగే Venkatesh Paramantula sir classes folder మీకు ఆల్రెడీ ఉంటుంది. దాంతోపాటు నా క్లాసెస్ మీకు యాడ్ అవుతుంటాయి. ప్రణాళికలు చెప్పాను, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు కొన్ని టెర్మినాలజీ చెప్పాను. నెక్స్ట్ మోస్ట్లీ మీకు ఆగస్ట్ 16 అంటే రేపటి నుండి National Income టాపిక్ అనేది స్టార్ట్ చేస్తాను నేను. ఓకేనండి. సో మీకు నా ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు బైలింగ్వల్ ఉంటుందన్నమాట కంప్లీట్గాను, పూర్తిగా తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ కంప్లీట్గా వాడకుండా. అలాగనే ఏదో ఒక లాంగ్వేజ్కి మాత్రమే కాకుండా మొత్తం టెర్మినాలజీ కానీ లేదంటే ప్రతి మీకు సెంటెన్స్ కానీ మొత్తం ఇంగ్లీష్ అండ్ తెలుగులో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి రిలేటెడ్ నోట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట ఎకనామిక్స్ కూడా. నెక్స్ట్ ఉన్న మా ద్రవ్యోల్బణం అధికంగా ఉంటే ప్రభావితం అయ్యే వర్గం ఏదంట, అంటే ఇన్ఫ్లేషన్ అనేది ఎక్కువగా ఉంటే ఎవరు ప్రభావితం అవుతారని అడుగుతున్నారు క్వశ్చన్ ఇక్కడ. చూడండి, రోజువారీ కూలీల లేదా పెన్షన్పై ఆధారపడేవారా, నెలవారీ ఉద్యోగుల, వర్తకుల. వాస్తవానికి తీసుకుంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉండడం వల్ల అందరి మీద ప్రభావం పడుతుంది, ఒకరు ఇద్దరని కాదు అక్కడ యాక్చువల్లీ. కాకపోతే ఎవరు బెనిఫిట్ పొందుతారంటే ఎవరైతే వడ్డీకి డబ్బులు తీసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్ అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే అంటే వడ్డీ అనేది ఎగ్జాంపుల్ ఒక 3000 కడుతున్నారు అనుకోండి, 3000కి వాల్యూ లేదనుకోండి, అప్పుడు వాళ్ళకి బెనిఫిట్ అయినట్టే కదా అక్కడ అర్థం. ఎవరైతే వడ్డీకి డబ్బులు ఇచ్చారో వాళ్ళకి లాస్ అవుతుంది అనమాట ఇక్కడ యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి ఇక్కడ లాస్ ఎక్కువ అయ్యేది ఎవరైనా అంటే పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళకి లాస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు రోజువారీ కూలీ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, సో ఇన్ఫ్లేషన్ పెరిగింది కాబట్టి మా తలక ప్రైసెస్ పెంచండి అనే అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎగ్జిస్టింగ్ వర్కర్స్ కాబట్టి. అలాగే నెలవారీ ఉద్యోగులు అనుకోండి, మంత్లీ వర్క్ చేస్తారు అనుకోండి, మంత్లీ ఎంప్లాయీస్ కూడా ఏం చేస్తారంటే they also will demand అనమాట. ఓకే, కంపెనీని లేదా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారనమాట యాక్చువల్లీ. లేదా బిజినెస్ పీపుల్ అనుకోండి, వాళ్ళు అనుసరించాల్సిన వ్యూహాలు వాళ్ళు అనుసరిస్తారు. కానీ పెన్షన్పై ఆధారపడే వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ పెన్షన్ అనేది కన్సిస్టెంట్గా ఒకటే అమౌంట్ వస్తుందన్నమాట. మీకు ఇన్ఫ్లేషన్ అనేది నార్మల్ అయినా ఒకవేళ పెరిగితే వెరీ లిటిల్ అనమాట, డిఏ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట, డ్రాట్ ఎలిమెంట్స్ అంతకుమించి ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి. సో ఎవరైతే the people who are depending on the pensions అనమాట, ఓకే, అలాగే ప్రభుత్వం ఇచ్చే సామాజిక భద్రతా పెన్షన్స్ అవ్వచ్చు, లేదంటే గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్స్ ఎవరైనా సరే డెఫినెట్గా ఇన్ఫ్లేషన్ టైంలో ఎక్కువగా లాస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇన్ఫ్లేషన్ అంటే అర్థం ఏంటి? మార్కెట్లో మనీ ఫ్లో ఎక్కువ అవడం వల్ల వచ్చేది ఇన్ఫ్లేషను. లేదా రెండో విధంగా ఎలా వస్తుంటే ప్రొడక్షన్ అనేది బాగా తగ్గిపోయి డిమాండ్ అనేది పెరిగిపోతే వస్తువులకు వచ్చేదాన్ని కూడా మనం ఇన్ఫ్లేషన్ కింద చెప్తాం, ద్రవ్యోల్బణం అంటాం. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. లాఫర్ వక్రరేఖ క్రింది వల్ల దేనికోసం తెలుపుతుందంటే, లాఫర్ వక్రరేఖ పన్ను రేటు పన్ను రాబడికి మధ్య గల సంబంధమా, పేదరికం ద్రవ్యోల్బణం మధ్య సంబంధమా, పన్ను రాబడికి వసూలుకి అయ్యే ఖర్చుకి మన సంబంధమా, లేదా పన్ను రాబడికి మరియు సబ్సిడీలకి సంబంధం అంటే పన్ను రాబడికి మరియు పన్ను రేటుకి గల సంబంధాన్ని చెప్తుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎక్కువ పన్ను ఉందనుకోండి, ట్యాక్స్ అనేది ఎక్కువ ఉందనుకోండి ఎగ్జాంపుల్, సో సమ్వాట్ అనమాట కొంతవరకు ట్యాక్స్ అనేది పే చేస్తారు, తర్వాత ఏంటంటే ఎగ్గొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. అలా కాకుండా ట్యాక్స్ అనేది లిమిటెడ్గా ఉందనుకోండి ఎగ్జాంపుల్, ఎక్కువ మంది పన్ను కట్టడానికి ఇంట్రెస్ట్ చూపే అవకాశం ఉంటుందన్నమాట యాక్చువల్లీ. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి లాఫర్ వక్రరేఖ ఏం చెప్తుందంటే మనకి ఓకే పన్ను రేటుకి అంటే ట్యాక్స్ కట్టాల్సినటువంటి రేటుకి అట్ the same time ఏంటంటే పన్ను రాబడికి, ఓకేనండి, ఇన్కమ్ ఆఫ్ the tax అనమాట. అంటే ఇన్కమ్ ఫ్రమ్ the tax వచ్చేసి, అలాగే నెక్స్ట్ వచ్చేసి పన్ను విధించే రేటుకి అంటే లెవిడ్ ఆన్ the tax అనేది సంబంధించి మనకి లాఫర్ వక్రరేఖ అని చెప్తుంది అనమాట. సో వాస్తవానికి తీసుకుంటే మార్కెట్లో ఇన్ఫ్లేషన్ అనేది బాగా పెరిగిపోయినప్పుడు ఏం చేస్తారంటే, అంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోయినప్పుడు ఏంటంటే డైరెక్ట్ ట్యాక్సెస్ అనేవి పెంచుతారనమాట. ఎందుకంటే డైరెక్ట్ ట్యాక్సెస్ పెంచడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్లో మనీ ఫ్లో ఏదైతే ఉంటుందో అదనమాట ప్రభుత్వం అబ్జర్వ్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. ఒకవేళ ఓకే, అదే ఎవరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే చేస్తుంది, దాన్ని మనం ఫిస్కల్ పాలసీగా చెప్తాము. అదే Monetary Policy అనుకోండి, రెపో రేటు, అలాగే ఎస్ఎల్ఆర్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి సిఆర్ఆర్, బ్యాంక్ రేటు, ఇవన్నీ పెంచడం ద్వారా ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అవి చేయడం ద్వారా ఏంటంటే Monetary Policy ద్వారా అనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మనకి మారుస్తుంది అనమాట. రీసెంట్గా కూడా మనకి ఆర్బీఐ Monetary Policy అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సూక్ష్మ రుణాలు అనే విధానం ప్రారంభమైనటువంటి దేశం ఇది. అయితే మేబీ చాలా దేశాల్లో ఈ మైక్రో ఫైనాన్స్ కాన్సెప్ట్ ఉండుండొచ్చు. ఇది ఎందుకు చెప్పామంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఆ దేశంలో ఒక ఇష్యూ జరుగుతుంది. అలాగే ఆ దేశంలో ఎవరైతే ఈ సూక్ష్మ రుణాలను ఇంట్రడ్యూస్ చేస్తారో అతనే తాత్కాలిక ప్రధానమంత్రి అయ్యారు కాబట్టి చెప్తున్నామండి. ఆన్సర్ వచ్చేసి బంగ్లాదేశ్ అనమాట. మహమ్మద్ యూనస్ అండి. ఓకేనండి, ఈ మహమ్మద్ యూనస్ అనే అతను అనమాట ఫస్ట్ మైక్రో ఫైనాన్స్ అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఎవరైతే ఓకే అంటే ఎటువంటి ఆథరైజ్డ్ ఉద్యోగాలు లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకనమాట ఫైనాన్స్ అనేది చేయడం ద్వారా, అంటే చిన్న చిన్న ఫైనాన్స్లు ఇవ్వడం ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ యొక్క డెవలప్మెంట్ అనేది ఇవ్వచ్చు. ఓకేనండి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయొచ్చనే ఉద్దేశంతో ఈయన ఏం చేస్తారంటే ఫస్ట్ మైక్రో ఫైనాన్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. తర్వాత భారతదేశంలో కూడా మైక్రో ఫైనాన్స్ కాన్సెప్ట్ వచ్చింది. కాకపోతే మన దేశంలో ఏమైందంటే మైక్రో ఫైనాన్స్ అనేది ఇచ్చిన తర్వాత చాలామంది అనమాట ఈ సూక్ష్మ రుణాలు తీసుకోవడం వలన వాటి యొక్క ఇంట్రెస్ట్ సరిగ్గా కట్టకపోతే దానికి ప్రిన్సిపల్ అమౌంట్ అనేది అంటే మనకి పీటీఆర్ బై 100 తీసుకుంటారు కదా జనరల్గా సింపుల్ ఇంట్రెస్ట్లోని, అలా కాకుండా కాంపౌండ్ ఇంట్రెస్ట్ కలెక్ట్ చేయడం జరిగింది కొంతమంది అనమాట. అంటే చేయబదులుగా తీసుకున్నారు సూక్ష్మ రుణాల్లోని. అలా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది కలెక్ట్ చేయడం వలన అసలు కంటే ఇంట్రెస్ట్ ఎక్కువ అయిపోయి సో వాళ్ళు పే చేయలేని పరిస్థితుల్లో చాలామంది వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే దీనికి సంబంధించి ప్రభుత్వం అనమాట గైడ్ లైన్స్ ఇవ్వడం కోసం వైహెచ్ మాలేగావ్ కమిటీ కూడా మనకి అపాయింట్ చేయడం జరిగింది ఇండియాలో. చూడండి, భారతదేశంలో సూక్ష్మ రుణాలపై అపాయింట్ చేసిన కమిటీ ఏదంటే మనకి వైహెచ్ మాలేగావ్ కమిటీ. ఇది కూడా మనకి 2011 ఆ టైంలో మనకి అపాయింట్ చేయడం జరిగిందనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఎకనామిక్స్కి సంబంధించి మనం ఏ పాయింట్ వచ్చినా సరే దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అయితే మీకు నేను తక్కువ క్వశ్చన్స్ చేయొచ్చు. ఓకే, మన యూట్యూబ్ ఛానల్లో మీకు ఒక 5 క్వశ్చన్స్, 6 క్వశ్చన్స్ చేయొచ్చు, లేదా 7 క్వశ్చన్స్ చేయొచ్చు. బట్ అల్టిమేట్ కాన్సెప్ట్ ఏంటండి అంటే మీకు క్వశ్చన్స్ని తక్కువ టైంలో ఓకే ఎక్కువ కంటెంట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడమే మెయిన్ టార్గెట్ అనమాట. తీసుకున్న క్వశ్చన్ చిన్నది ఉంటుంది, ఓకే, దాని యొక్క సర్కిల్ అంతా కూడా మీకు ఎక్కువ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక్కొక్క క్వశ్చన్లో మీకు 3 to 4 questions cover అయ్యే విధంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో కాబట్టి ఎప్పుడు కూడా తక్కువ క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. అట్ the same time ఏంటంటే మనకు ఒక సామెత ఉంటుంది, పెట్ట కొంచెం కోతగనం అని. సో ఎన్ని తక్కువ క్వశ్చన్స్ ఉన్నా సరే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ పీపీటీ ప్రజెంటేషన్ నేను తయారు చేసినప్పుడు కూడా ఈ క్వశ్చన్ నుంచి మనం ఎన్ని క్వశ్చన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనే ఆలోచనతోనే తయారు చేస్తాను కాబట్టి సో మీరు తక్కువ క్వశ్చన్స్ అని మీరు ఫీల్ అవ్వకండి, మీకు కంటెంట్ అయితే ఎక్కువ నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ రోజుతో మన యాప్లో 249 ఓకేనండి రూపీస్కి మనం ఇస్తున్నటువంటి హిస్టరీ పాలిటీ ఎకానమీ కోర్స్ అయితే ఎండ్ అవుతుందన్నమాట. అంటే ఈ రోజు కాదు, వెరీ సారీ, ఆగస్టు 16తో మీకు ఇది ఎండ్ అవుతుందన్నమాట. సో కాబట్టి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి, డెఫినెట్గా మీకు ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఉంటుంది అందులో హిస్టరీ పాలిటీ ఎకానమీకి సంబంధించి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.